ఆదోని జిల్లా ఏర్పాటుకై మంత్రాలయంలో భారీ ర్యాలీ. మంత్రాలయంలో స్థానిక రాఘవేంద్ర సర్కిల్ నందు ఆదోని జిల్లా సాధన జేఏసీ కన్వీనర్ రామతీర్థం అమరేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రిలే దీక్ష నాలుగవ రోజు కొనసాగుతూ ఉంది. దీక్షకు వివిధ గ్రామాల నుండి ప్రజలు పదుల సంఖ్యలో మద్దతు తెలియజేశారు. బీఎస్పీ పార్టీ నాయకులు దీక్షకు మద్దతుగా కూర్చున్నారు. భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. అనంతరం సర్కిల్లో మానవహారంగా ఏర్పడ్డారు. గంటసేపు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలంటూ నిరసనలు తెలియజేశారు. ఐదు నియోజకవర్గాల్లో ఉండే ఎమ్మెల్యేలు జిల్లా సాధించకపోతే రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ బీఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రామతీర్థం అమరేష్, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి మంచాల లక్ష్మీనారాయణలు మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతంలో వలసల నివారణ, విద్య, వైద్యం, ఉపాధి, పరిశ్రమలు, పరిపాలనా సౌలభ్యం, వేదవతి గుండ్రేవుల ఆర్డీఎస్ నిర్మాణం జరగాలి అంటే వెనుకబడ్డ ప్రాంతాలను జిల్లాగా చేస్తేనే అది సాధ్యమవుతుందన్నారు. రిలే దీక్షకు మద్దతుగా కూర్చున్న వారు బీఎస్పీ జిల్లా అధ్యక్షులు G Samuel, T Yakobu, M Chinna Mahadeva, M Raju, G Swamidasu, M Sudarshan, G Manohar, Lakshmanna, Narasimhulu, Raghu, Anand, M Anand, Thimmappa, Prasangi, Bajarappa, John, Sudha, Mariswamy, Ratnam, Sunkeswari, Bhimanna, Hanumanna, Raghava, Beda Budagajangam A P రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రుద్రాక్షల దస్తగిరి, మంత్రాలయం దళిత సీనియర్ నాయకులు Sundarraju, Prabhudas, Kumar, youth leader Raju, B S S జిల్లా కన్వీనర్ ప్రసన్నకుమార్, ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు భీమన్న, మాల మహానాడు ఉసేని, బీఎస్ఎస్ మండల అధ్యక్షులు సూగూరు రాజేష్, పొనకలదిన్నె గ్రామ మాజీ సర్పంచ్ మునెప్ప, వివిధ గ్రామ ప్రజలు జయన్న, దావీదు, కాలేబు, లక్ష్మణ, నరసింహారావు, విజయుడు తదితరులు సంఘీభావం తెలియజేశారు.
ఈ యొక్క దీక్ష ఉద్దేశం ఎందుకంటే ఏమిటంటే పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలైనటువంటి ప్రతి ఒక్క మండలంలో విద్య, వైద్యం, ఉపాధి లేక, ఈ సాగునీరు, తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఇక్కడ నుండి ప్రతి ఒక్క రాష్ట్రానికి, ప్రతి జిల్లాకి వలసలు వెళ్లే పరిస్థితి దుస్థితి మన ఐదు నియోజకవర్గాల ప్రజలకు దుస్థితి పట్టింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కానీ, ప్రతిపక్ష వర్గం కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళు వాళ్ళు చేసు వాళ్ళు చూస్తూ ఉంటే, వాళ్ళ స్వలాభాలు వాళ్ళు చేసుకుంటుంటే మిగతా ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు వాళ్ళకు పట్టడం లేదు. ఎందుకంటే ఈ యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన మనకి ఇక్కడి వరకు తుంగభద్ర నది తుంగభద్ర నది మంత్రాలయం పక్కనే తుంగభద్ర నది పారుతుంటే లక్షల లక్షల కీచకుల నీళ్లు వరదలు ఎక్కడికో కిందకి వెళ్ళిపోయి వాళ్ళ కింద గుంటూరు, కృష్ణా, విజయవాడ, విశాఖపట్నం వారికి పంటలు పండిస్తుంటే ఇక్కడే మన నది పక్కనే ఉన్నటువంటి మన నియోజకవర్గాలు మాత్రము ప్రతి ఒక్క జిల్లాకు, ప్రతి ఒక్క రాష్ట్రాలకు వలస వెళ్ళి వాళ్ళ చోట పని పనులు వెళ్ళి కూలీలతో బ్రతుకుతున్నారు. మన కాడ ఉన్నటువంటి ఆర్డీఎస్ కుడికాలు కానీ, వేదావతి కానీ, గుండ్రేవలు కానీ ప్రాజెక్టులు, ఇది అదేవిధంగా పులికాని ప్రాజెక్టు, ఇవన్నీ పూర్తి సమృద్ధిగా ప్రాజెక్టులు నిర్మాణం చేస్తే ఇక్కడే ఉన్నటువంటి మనము ఈ ఐదు నియోజకవర్గాల ప్రజలు సస్యశ్యామలంగా పంటలు పండించి ఎక్కడ వలస వెళ్లే పనే లేదు. మన మన భూములు మనకే. రాయలసీమ జిల్లా, రాయలసీమ రత్నాల సీమ అన్నట్టు అంటున్నారు, కానీ ఇక్కడ రాయలసీమ ప్రతి ఒక్కరు వలస జిల్లాలుగా వెళ్తున్నారు. మన ముఖ్యంగా కర్నూలు జిల్లా ఈ ఈ యొక్క ఐదు నియోజకవర్గాలే ప్రతి ఒక్క జిల్లాలో వేరే రాష్ట్రాలకి జిల్లాలకి వెళ్ళి వలసలు పోతుంటే ఈ యొక్క నాయకులకు పట్టడంలో కొంచెం కానీ అంతు పట్టడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓట్లేసి డబ్బులు అమ్ముడు పోయి ప్రజాస్వామ్యాన్ని కుని కునిగా చేసి వాళ్ళకు ఓట్లు అమ్ముడుకుంటే వాళ్ళు రాజులుగా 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 బ్రతుకుతున్నారు. మనం బానిసలుగా బ్రతుకుతున్నాము. మనము ఈ ఓటు నమ్ముకొని ఎలా ఉన్నామో మనం ఒక్కసారి గుర్తించుకోవాలి. ఓటును కొన్న వాళ్ళు ఎలా ఉన్నారు, ఓటు నమ్ముకున్న వాళ్ళ దుస్థితి ఎలా ఉందో మీరే గమనించి ఈ యొక్క ఐదు ఐదు నియోజకవర్గ ప్రజలు తెలుసుకొని ఈ యొక్క పాలకులకి కానీ ప్రతిపక్ష నాయకులు కానీ నీ యొక్క ఓటు ద్వారా వాళ్ళకి బుద్ధి చెప్తే వాళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ గారి దగ్గరికి కానీ వెళ్ళి ఈ యొక్క ఆదోని జిల్లాకి ప్రకటించాలని వాళ్ళు డిమాండ్ చేస్తే ఈ యొక్క ఆదోని జిల్లాగా ప్రకటిస్తారు. తొందరగా ప్రకటిస్తే మనకు విద్య, వైద్యము ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉండి విద్య విద్య అందాలంటే ఆ కర్నూలుకి వెళ్ళాలంటే కౌతాలము, ఆస్పరి.
వాటాలు పంచుకొని అక్కడున్న భూములన్నింటిలోనూ కూడా కబ్జాలు చేసుకొని వీళ్ళ పబ్బం గడుపుకుంటున్నారే కానీ ప్రజల సమస్యలు రోజు ప్రతి సంవత్సరం ఈ ప్రాంత ప్రజలు నిన్ను ఎన్నుకున్న ఈ ప్రజలందరూ కూడా మరి ఇతర ప్రాంతాలకు చిన్న చంటి పిల్లల్ని సంకనేసుకొని మరి మూటముల్లే సర్దుకొని వలసలు పోతుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏమిచ్చారు మీ ప్రజలకి? ఈరోజు నాలుగైదు సార్లు మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపిస్తే మీరు కోటాను కోట్లు వెనకేసుకున్నారే కానీ మీరు ఈ ప్రాంత ప్రజల సమస్యల గురించి పట్టించుకున్నారా? పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు మేము మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఇక్కడ ఆదోని జిల్లా కావాలని ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్న ఐదు నియోజకవర్గాల జేఏసీలకు మేము సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం, సంపూర్ణ మద్దతు ఇస్తా ఉన్నాం. మరి మీ వైఖరి ఏమిటో మీరు చెప్పాలని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఆదోని జిల్లాను కోరుకుంటున్నారా లేదా? కోరుకోకపోతే ఎందుకో క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారిని ప్రజెంట్ ఎమ్మెల్యే మంత్రాలయం ఎమ్మెల్యే గారిని, మరి ఆలూరు, పత్తికొండ, ఆదోని ఎమ్మెల్యేలను నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు చంద్రబాబు నాయుడు గారికి మరి మీ నివేదికను, మీ సం మీ యొక్క డిమాండ్ను మీరు ఎందుకు ఆయన దగ్గర పెట్టడం లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. లేదు, మీరు ప్రతిపక్షంలో ఉన్నామంటే మీ ఈ ప్రజా సంఘాలకు మీరు మద్దతులు కూడా తెలియజేయకపోవడం అనేది నేను మిమ్మల్ని ఎందుకు మీరు తెలియజేయడం లేదనేది మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మిత్రులారా, ఈరోజు ఈ ప్రాంతం ఇప్పటి వరకు నిర్లక్ష్యానికి గురైంది. మరి ఇక మీదట నిర్లక్ష్యానికి గురి కాకుండా మన పిల్లల భవిష్యత్తును మనమే నిర్ణయించుకోవాలంటే ఈరోజు మనము భూములు కలిగి ఇక్కడ ఇక్కడున్న ఆర్డిఎస్ కుడికాలువను కానీ, వేదవతి ప్రాజెక్టును కానీ, గుండ్రేవుల ప్రాజెక్టును కానీ మనం పూర్తి చేసుకుంటే ఈరోజు మన ప్రాంతం సస్యశ్యామలమవుతుంది. మూడు పంటలు పండించుకునేదానికి మనకు నీటి వనరులు ఉన్నాయి. కానీ ఈ ప్రాజెక్టులను పూర్తి చేసుకోవడంలో వీళ్ళు ఏ ఒక్క రోజు కూడా పదిసార్లు సందర్శించింటారు. ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఇక్కడున్న ముఖ్యమైన నాయకులందరూ కర్నూలు నుంచి ఆర్డిఎస్ ఆనకట్ట దగ్గరికి వెళ్ళి ఊకే దాన్ని చూసి వచ్చారే కానీ దాన్ని దాని గురించి కార్యాచరణలోకి ఏ పాలకుడు కూడా వెళ్ళలేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, మంత్రాలయం నియోజకవర్గ ప్రజలారా, ఆదోని ప్రాంత ప్రజలారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. వీళ్ళని నాలుగు సార్లు కాదు కదా, పది సార్లు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నుకున్న ప్రతి పాలకుడు వాళ్ళ పబ్బం గడుపుకున్నాడే గాని మన సమస్యలు ఏ పాలకుడు కూడా పట్టించుకోలేదు. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? మన ప్ర మన ప్రత్యామ్నాయాన్ని మనం ఆలోచించాలే తప్ప వేరే వీళ్ళని నిత్యము మోసి మన నడుము పోతున్నాయే గాని మన సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఈ రోజు జాలవాడి గ్రామ ప్రజలు, ఈరోజు కంబలదిన్నె గ్రామ పెద్దలు, ఈరోజు మాలపల్లి పల్లెపాడు గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి, ఈ ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మద్దతుగా రావడం అనేది ఈరోజు నేను మిమ్మల్ని చాలా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మన ప్రాంత సమస్య పాలకులకు పట్టినప్పుడు మనం పట్టించుకోవడము మీ బాధ్యత, మీ ప్రజ మన ప్రజలుగా, మన ఈ ప్రాంత ప్రజలుగా మన బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మొదటి రోజు సుంకేశ్వరి గ్రామస్తులు ఈ ఈ యొక్క జేఏసీ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలిపారు. బూదూరు చిలకలడోన గ్రామస్తులు నిన్న మొన్న మద్దతు తెలిపారు. మరి ఈ గ్రామాల ప్రజలకి మరి ఇంత సమస్య ఇది పెద్దదిగా ఈ ఇష్యూ అనేది ఆదోని జిల్లా డిమాండ్ కై వీళ్ళు ఇంతగా పరితపిస్తున్నప్పుడు మీరు మీ వైఖరిని ఎందుకు ప్రజలకు చెప్పడంలే, లేదంటే మీ డిమాండ్ను ఎందుకు ముఖ్యమంత్రి గారికి చెప్ప
వలసలు పోతారు. మరి చెన్నైకి, తర్వాత హైదరాబాదు, గుంటూరులకి వలసలు ఎక్కువ పోతుంటారు. కాబట్టి అదే ఆదోని జిల్లా అయితే పరిశ్రమలు వస్తాయి. తర్వాత మరి కలెక్టర్ ఆఫీస్ కానీ, ఒక ఎస్పీ ఆఫీస్ కానీ, ఇంక ఏమైనా కానీ జిల్లా పోయే పని మనకి ఉండదు, ఆదోనికి పోవచ్చు, అన్నీ అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఆదోని జిల్లా ఖచ్చితంగా చేయాలని మరి ఇక్కడ ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, తర్వాత పెద్ద పెద్ద నాయకులు అందరూ కలిసి సీఎం దృష్టికి తీసుకెళ్లాలని నా యొక్క విజ్ఞప్తి. ఆదోని జిల్లా ఖచ్చితంగా మనకు కావాల్సిందే. ఈ జిల్లా ఎంతవరకు ఈ దీక్షలు ఆగవు, ఈ దీక్షలు ఇంకా ఉధృతంగా పెరుగుతాయి. ఎందుకంటే మన పక్కన తుంగభద్ర నది ఉంది, నది ఉన్నా కానీ మనకు సాగునీరు లేదు, తాగునీరు లేదు. జిల్లా వస్తేనే మనకు తాగునీరు అవుతుంది. తర్వాత గుండ్రేవులు అయితేనేమి, వేదావతి అయితేనేమి, తర్వాత మరి ఇది పులికలం అయితేనేమి, ఇవన్నీ రావాలంటే మనకి ఖచ్చితంగా ఆదోని జిల్లా కావాలి.